Odisha రాష్ట్రంలోని రాయఘడ్ జియోగ్రాఫికల్ ఏరియాలోని బాలంగీర్ జిల్లాలోని బాలంగీర్ పట్టణంలో వాహనదారులకు నిరంతరం కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ సరఫరా చేసేందుకు వీలుగా మొదటి CNG స్టేషన్ను ఏర్పాటు చేసింది Megha Gas. అయితే ఈ CNG స్టేషన్కు ప్రత్యేకత ఉందండోయ్. ఏంటంటారా? ఇది డేటా బూస్టర్ స్టేషన్. అంటే ఈ స్టేషన్లో ప్రత్యేకంగా Natural Gas ట్యాంక్ ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ నిల్వ కూడా చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడి నుంచి దగ్గరలోని CNG స్టేషన్లకు నేచురల్ గ్యాస్ను సరఫరా చేయడంతో పాటు సమీపంలోని గ్రామాలకు పైప్డ్ Natural Gas కనెక్షన్లు అందించడంతో పాటు వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు సైతం పిఎన్జి కనెక్షన్లు అందించొచ్చు. ఇలా బాలంగీర్ పట్టణంలోని 26వ జాతీయ రహదారి దగ్గరలోని ఐఓసిఎల్ పెట్రోల్ బంకులో దీన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఈ ప్రాంతంలోని గృహ, వాణిజ్య, పారిశ్రామిక మరియు వాహనదారులకు నిత్యం Natural Gas సరఫరా చేయడం ద్వారా ఈ ప్రాంతంలో కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంలో ఈ డాటా బూస్టర్ CNG station కీలకం కానుంది.